తిరుపతి జిల్లా ఓజిలి మండలం బట్ల కనపూరు గ్రామంలో ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన రోడ్డును ప్రారంభించిన సూళ్లూరుపేట నియోజకవర్గం MLA నెలవల విజయశ్రీ. అనంతరం మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అభివృద్ధికి గాని ప్రజల సంక్షేమానికి గాని ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన కొనసాగుతుందని, గత ప్రభుత్వంలో కనీసం సీసీ రోడ్డు ఏర్పాటు చేసిన ఆనవాళ్లు కూడా లేవని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సరంలోపే ఒక్క సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే అనేక ప్రాంతాలలో సీసీ రోడ్డు నిర్మాణం మరియు బీటీ రోడ్ల నిర్మాణం చేపట్టడమే కాకుండా పూర్తి చేయడం కూడా జరిగింది అని ఆమె తెలిపారు.
అభీష్ట సిద్ధిరస్తు.
అయిపోయిందా? ఆనందం ఇది చేస్తే నేను ఇది చేస్తాను, ఓకేనా?
ఖలీల్ గారికి, ధనంజయ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన పిఆర్డి గారు రమణయ్య గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అన్ని విభాగాల
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం కరబల్లూరు నుంచి ఐవారి ఐవారిపాలెం వరకు మనము ఆర్అండ్బి రోడ్డు పన్నెండు కిలోమీటర్లు ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేసుకొని ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఓపెనింగ్కి ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా నాన్నగారు కూడా చెప్పారు, మనకు డెవలప్మెంట్ జరగాలంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని. అది అందరికీ తెలిసిన విషయమే, అలాగే అందరికీ కనపడుతుంది కూడా. గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేని రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు ప్రతి చోట, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ కాలనీల్లో, అలాగే ఎక్కడైతే జనాలు ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారో అలాంటి రోడ్లు మన ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అలాగే మేమందరం కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడైతే జనాలు ఇబ్బంది పడుతున్నారో, జనాలు రోడ్లు లేక అలాగే వసతులు లేక ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అవే ఎక్కువ హై ప్రయారిటీ తీసుకొని అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి చోట ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం సీసీ రోడ్లు కూడా చాలా వరకు వేసేసుకున్నాం. ఇంకా కూడా పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులే అయింది, ఇప్పటికే మనకు డెవలప్మెంట్ అంతా కూడా కనిపిస్తుంది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో చెప్పిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అయినా కూడా డెవలప్మెంట్కి గత ఐదు ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయినా ఇప్పుడు డెవలప్మెంట్ చేసే మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా వెనక్కి లాగే ప్రయత్నం గత ప్రభుత్వం చేస్తుంది. అది ఆ, మొన్నే మనం గెలిచిన రోజు కూడా వాళ్ళు ఆ వెన్నుపోటు దినమని చేశారు. అలాగే అమరావతి డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పాటుపడుతూ గత ఐదు సంవత్సరాలుగా రాజధాని అని చెప్పుకునే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలున్నారు. ఇప్పుడు అమరావతిని దేవతల రాజ్యంగా ఆయన ముందుకు తీసుకొచ్చి దాన్ని మూడు సంవత్సరాల్లో మనకు పూర్తి చేసి ఇస్తానని హామీ ఇచ్చి దాన్ని పునాదులు వేసి ముందుకు తీసుకెళ్తుంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముందుకొచ్చి అది వేసల రాజధాని అని ఆడవాళ్ళని అవమానిస్తూ అలాగే డెవలప్మెంట్ చేస్తున్న రాజధానిని కూడా ఆ, వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారంటే అది ఎంతో ఏం చేస్తున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. అలాగే ఇటు డెవలప్మెంటు అటు సంక్షేమం గత ఇప్పుడే చెప్పారు. ఆ, గత ప్రభుత్వంలో మనకు పదకొండు పదకొండు వేల కోట్లు అప్పుల్లో ఉన్నా సరే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఆ, ఆయన మొన్నే మనకు vision twenty forty seven Swarnandhra vision twenty forty seven అని కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ముఖ్య ఉద్దేశం, ముఖ్య మోటివ్ ఎక్కడ రాష్ట్రం అంతటా ఎక్కడ పేద ప్ర పేద పేదరికమే ఉండకూడదని, జీరో పావర్టీని ముందుకు తీసుకురావాలని ఆయన ఎక్కువగా కష్టపడుతున్నారు. అలాగే ఆయన తీసుకున్న నాలుగు అంశాలు పేదరికం లేని రాష్ట్రము, అలాగే విద్య, వైద్యం, వ్యవసాయం, అలాగే ఉపాధి, ఈ నాలుగు అంశాల మీద ఆయన ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం అలాగే సంక్షేమం పథకాలు కూడా అన్నీ అందజేస్తున్నారు. ఇప్పుడు కూడా మనకు విడో పెన్షన్స్ కూడా రేపు రిలీజ్ అయ్యి రేపు మనం విడో పెన్షన్స్ కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్లు అవ్వాతాతలు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా సంక్షేమము అటు అభివృద్ధి రెండు సమపాలలో తీసుకెళ్తున్న మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే ఈ ఓజిలి మండలంలో మనం ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, అలాగే బీవీపాలెం తడ మండలంలో మనం అరవై ఎనిమిది లక్షలతో మనం వర్క్ చేసుకుంటున్నాం. అలాగే నాయుడుపేటలో ఎప్పటి నుంచో ఆ కమ్మవారిపాలెంలో రోడ్ లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. దానికి మనం నాలుగు కోట్లు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.